ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పదహారు పదిహేడు తేదీల్లో ఒక నిప్పు లాంటి రహస్యం బయటపడబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అనుకూలంగానే ఉన్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. ఒక పెద్ద నిర్ణయం మీ జీవితాన్ని అయితే మార్చబోతుంది. ఆత్మబలం, పట్టుదల, ధైర్యం ఈ సమయంలో మీకు పెరగబోతుంది. కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల మీకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఉన్నత స్థానాలు మీరు దక్కించుకోబోతున్నారు. భగవంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితంలో కుజుడి స్థానం బలం పెరగటం వల్ల ప్రతి దాంట్లో మీకు విజయం లభించబోతుంది. మీ జీవితంలో అయితే కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ విశ్వానంద స్వామి వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థం అవుతుంది. వృశ్చిక రాశి వారికి మాత్రం అక్టోబర్ పదహారు పదిహేడు తేదీల్లో అయితే గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో కుజుని స్థానం బలం పెరగటం వల్ల ప్రతి దాంట్లో మీకు విజయం లభించబోతుంది. మీ జీవితంలో గొప్ప మార్పులు అయితే రాబోతున్నాయి. మీ యొక్క తలరాత అనేది ఈ సమయంలో మారబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే ఒక నిప్పు లాంటి రహస్యం అనేది మీకు తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. వీరిలో ఏదని ఏదో ఒక తెలియని శక్తి అయితే ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. వీరు వీరిని చూస్తే ఎవరైనా సరే ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి మాత్రం వీరి జీవితంలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరి జీవితంలో మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు చూడటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరి లోపల ఎన్నో బాధలు అనేవి ఉంటాయి. వీరు చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. కుటుంబం కోసం వీరు ఎంతటి త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. వీరు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరికి కష్టాల్లో ఉన్నారంటే వీరు వీరికి ఎవ్వరు కూడా అస్సలు సహాయం అనేది అందించరు అని చెప్పుకోవచ్చు. ఎవరు కూడా సహాయం అనేది చేయరు. ఈ రాశి వారు అందరూ నా వాళ్ళే అని అనుకుంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరిని అధికంగా నష్టాల పాలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు అయితే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క తోడు అనేది వీరికి ఎప్పుడూ ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు, ధైర్యం, పట్టుదల అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. వీరికి ఆవేశం, కోపం అనేది అధికంగా ఉంటుంది. ప్రేమ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ముఖ్యంగా వీరు తమ యొక్క కుటుంబ సభ్యులను అలాగే తమ యొక్క భాగస్వామిని అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం అక్టోబర్ పదహారు పదిహేడు తేదీల్లో అయితే కుజుడు మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. గోచార ఫలితాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రెండు రోజులు అయితే కాలం గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. మీకు ఆత్మబలం, పట్టుదల, ధైర్యం అయితే పెరగబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ యొక్క పెద్ద కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు మంచి లాభాలు అయితే వస్తాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఊహించని ప్రమోషన్ లేదా ఉన్నత స్థానం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కృషికి తగ్గ గౌరవం లభిస్తుంది. బిజినెస్లో ఉన్నవారి వదులుకున్న పాత ఆశలు, వదులుకున్న పాత డబ్బులు, పాత బాకీలు ఊహించని విధంగా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక పెద్ద సమస్య, ఒక ఆర్థిక అడ్డంకి పూర్తిగా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు పట్టుదల ఈ సమయంలో పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మీకు శక్తివంతంగా ఉంటారు, కానీ శ్రమ అధికంగా ఉంటుంది. ఈ సమయంలో అయితే ప్రేమలో ఉన్నవారికి మీ బంధం అయితే మరింత బలపడుతుంది. వృత్తిపరంగా కొన్ని ఒడిదొడుకులు అయితే మీకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఊహించని ధన లాభాలు మీకు వస్తాయి. పాత బాకీలు కూడా వసూలు అవుతాయి. పెట్టుబడుల్లో మీకు అధిక లాభాలు వస్తాయి. కొత్త స్నేహితులను మీరు కలుసుకుంటారు. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఊహించని ఒక నిప్పు లాంటి రహస్యాన్ని తెలుసుకుంటారు. అయితే ఈ సమయంలో అయితే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ అనే వ్యక్తులు అయితే మీ జీవితంలో ఇంతకు ముందు ఉన్నట్లు అయితే అటువంటి వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేయాలని చూస్తూ ఉంటారు. మీరు ఎదుగుతుంటే వారు ఓర్వలేకుండా ఉంటారు. వారైతే మీరు మీపై చెడు ప్రచారాలను అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. భగవంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఇష్ట దైవాన్ని, కుల దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలను మీరు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.